హాయ్ హలో అందరికి నమస్కారం. బాగున్నారా అనుకుంటున్నాను. నేనండి మీ మ్యాంగోని. Welcome to my channel my village routine life 55. అయితే మీరందరూ బ్యానర్లో చూసింది నిజమేనమాట. నాకు ఎవరెవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టారో వాళ్ళందరి పిక్స్ ఇప్పుడు, అంటే కొంతమంది కాబట్టి పిక్స్ ఇప్పుడు మీ అందరికి చూపిస్తాను అనమాట. స్క్రీన్ మీద చూపిస్తాను, సరేనా? ముందు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బ్లాక్ అండ్ వైట్లోనే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసేయండి, సరేనా ఫ్రెండ్స్? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. అయితే నాకు బ్యాడ్ కామెంట్స్ అనేది అయితే ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో వచ్చినాయండి. యూట్యూబ్లో అయితే ఎక్కువ రాలేదు. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి నా ఎక్కువ షార్ట్స్ నేనైతే పోస్ట్ చేయలేదు. ఒక 20 పోస్ట్ చేసి ఉంటాను. వ్యూస్ కూడా దానికి సరిగ్గా లేవు కాబట్టి నేనైతే ఇన్స్టాగ్రామ్లోని ఎక్కువగా అయితే పోస్ట్ చేశాను అనమాట. ఒక 60 పోస్టులు పెట్టుంటాను, దానికి ఎక్కువ రెస్పాన్స్ అయ్యారనమాట. ఒక యూట్యూబ్లో మాత్రం ఒక వీడియో వైరల్ ఎక్కువైందండి. అంటే ఎక్కువ కూడా కాదు, 500 దాటిని అంతే అనమాట. 500 దాటిని ఒక షార్ట్కి. అదే ఇన్స్టాగ్రామ్లో అయితే 3-4 షార్ట్స్కి అనుకుంటా 1000 1500లో వచ్చినాయి అనమాట. అంతే, దానికి ఎక్కువ రెస్పాన్స్ అయ్యారు. రెస్పాన్స్ అయినందుకు thank you so much అండి. అయితే నాకు యూట్యూబ్లో షార్ట్స్లోనే అదే ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ రాలేదన్నాను కదా. అయితే ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో చెప్తానమాట. ఇన్స్టాగ్రామ్లోనైతే నాకు ఫస్ట్ వచ్చిన కామెంట్ ఏంటంటే, కామెంట్ ఏంటో చెప్పను, ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళదైతే ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ ఐడి నుంచి అయితే నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి ఫస్ట్ బ్యాడ్ కామెంట్ అయితే వచ్చిందనమాట. బ్యాడ్ కామెంట్ వచ్చింది. నేను ఆల్రెడీ అందరికి చెప్పాను, ఇన్స్టాగ్రామ్లో చెప్పాను అనమాట. ప్లీజ్ దయచేసి ఇన్స్టాగ్రామ్ అయితే అదే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, బాగోదు అని అయితే నేనే చెప్పాను. అసలు మా సెకండ్ టైం అయితే నార్మల్గా రియాక్ట్ అవ్వను అని అయితే మీ అందరికైతే చెప్పాను అనమాట. అయితే నేను ఇప్పుడు పిక్స్ చూపిచ్చేస్తాను. ఆ ఫస్ట్ అకౌంట్లోనే అబ్బాయి అమ్మాయి మనకైతే తెలియదు కదా. అయితే పిక్స్ అయితే పోస్ట్ చేస్తున్నాయండి. ఆ పిక్లోనైతే ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురు అలా ఉన్నాయన్నమాట. 6 పోస్ట్స్ ఉన్నాయన్నమాట. 6 పోస్టుల్లోని ఒక్కటి కూడా సింగిల్గా లేదండి. అయితే అందులో అంతమంది ఉన్నారు కాబట్టి ఆ అకౌంట్ అమ్మాయి వాడుతున్నారు, అబ్బాయి వాడుతున్నారు మనకైతే తెలియదు. మళ్ళీ అంతమంది ఉండగా అందులో ఎవరు వాడుతున్నారో మనకైతే తెలియదు కాబట్టి నేనైతే పిక్స్ చూపించను అనమాట. ఈ అకౌంట్ అయితే మాత్రం చూపిస్తాను అనమాట. ఫస్టే అలా కామెంట్ చేస్తారని నేనైతే అస్సలు అనుకోలేదండి. నేను ఆ కామెంట్ వెంటనే డిలీట్ చేసేసాను అనమాట. నేను ఇప్పటికి చాలా కామెంట్స్ అయితే డిలీట్ చేసాను అనమాట. నెక్స్ట్ నాకు వచ్చిన బ్యాడ్ కామెంట్ అకౌంట్ అయితే ఇదేనమాట. ఇదిగోండి స్క్రీన్ మీద అకౌంట్ కాదు ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఈ అకౌంటు నేను ఎలా చూసానంటే, ఇది నేను అసలు కామెంట్స్ సరిగ్గా చూడలేదండి. ఎప్పుడంటే నేను 2 పోస్టులు పెట్టిన తర్వాత, 2 పోస్టులు పెట్టిన తర్వాత అదే లైక్స్ వస్తాయి కదా! లైక్స్ వచ్చిన తర్వాత నేను బాక్స్‌లోకి వెళ్ళాననమాట. తర్వాత ఓపెన్ చేసి చూసాను. నేను 43 లైక్స్ వచ్చుండినాయి. నేను ఒక రీల్‌కి వచ్చినాయండి. నేనైతే స్క్రోల్ చేస్తూ ఉన్నాననమాట. స్క్రోల్ చేసే కొద్దీ ఇక చూస్తున్నా ఎవరెవరు చేశారా అని నేనైతే చూస్తున్నాననమాట. చూస్తున్నప్పుడు కామెంట్ ఉంది. కామెంటెడ్ అని ఉంది. ఎవరబ్బా కామెంట్ అని చూపించలేదేంటి? ఓన్లీ లైక్స్ అనే చూపించిందని ఓపెన్ చేశాను. కామెంట్ చదివాను. మరీ ఇంత దారుణంగా పెడతారని నేనైతే అనుకోలేదనమాట. తర్వాత తన అకౌంట్ అయితే ఓపెన్ చేసి చూసానండి. తర్వాత ఏ రీల్‌కొచ్చిందని చూసేవాడికి అది నార్మల్ రీల్‌కి అయితే వచ్చిందనమాట. తను నేను చేసిన రీల్‌కి దానికి అసలు ఏమి సంబంధం లేదనమాట. నేను చేస్తే తనకి ఏంటండి చెప్పండి మీరని చెప్పండి. మీరు అనే ముందు ఒకసారి ఆలోచించుకోండి. సరేనా? నేను నెక్స్ట్ ఇదిగోండి ఇతనే. ఇది అయిపోయిన తర్వాత మూడోది ఏంటంటే ఇప్పుడు రీల్ కనిపిస్తుంది చూడండి. అదే ఒక అబ్బాయి అక్కడ అమ్మాయి ఉన్నారు కదా! అలాగే ఒక 3, 2 రీల్స్ చూసాననమాట నేను. చూసి నేను కూడా చెయ్యాలి అనుకోని చేశానండి. చేసి పోస్ట్ చేశాను. అది చాలా బాగా వైరల్ అయ్యిందనమాట. వైరల్ అయ్యింది. దానికి సడెన్‌గా దానికి 43 లైక్స్ వచ్చినాయి. సడెన్‌గా ఒకేసారి అలా వచ్చేసినాయనమాట. 1 అవర్ అయింది. 43 లైక్స్ అయితే వచ్చినాయనమాట. తరువాత ఫస్ట్ ఒకతను కామెంట్ చేశారు. సార్ మీరు మేడమా సార్ అని కామెంట్ చేశారు. నేను దానికైతే చెప్పేసాననమాట. రీల్ చేసినంత మాత్రాన మేడం అయిపోయారు అని అయితే నేను చెప్పాను. చెప్పేసాను. చెప్పేసిన తర్వాత మళ్ళీ అతను ఓకే అని రెస్పాండ్ అయ్యారు. తరువాత ఇంకొకరు కూడా అలాగే చేశారండి. ఇంకొకరు కూడా అలాగే చేశారు. Why are you guy అని పెట్టారనమాట. నేను దానికి కామెంట్ అయితే పెట్టా, రిప్లై ఇచ్చాను. తను అయిపోయారు. తర్వాత రోజు నైట్ అనమాట. ఈ అకౌంట్ నుంచి అయితే నాకు కామెంట్ వచ్చిందండి. రోషన్ అంట ఈ అకౌంటు. తన పేరు కూడా రోషన్ అంట. అయితే నేను ఫస్ట్ అదే కామెంట్ పెట్టారు. నేను మళ్ళీ అదే రిప్లై ఇచ్చాననమాట. రీల్ చేసినంత మాత్రాన మేడం అయిపోరు అని పెట్టారనమాట. అయితే తర్వాత తను ఏం పెట్టారో నాకైతే గుర్తులేదు. తరువాత అయితే నేను ఏదో అడిగాను. తనేదో చెప్పారండి. నాకంతలా గుర్తులేదు. కామెంట్స్ కూడా నేను చూసుకోలేదు. అంటే ఏదో చెప్పారు. రెస్పాండ్ తర్వాత లేదా కానీ నేనైతే చెప్తున్నాను. నేనైతే ఏం పెట్టానంటే ఇదే రీల్‌కి చాలామంది బాయ్ అండ్ గర్ల్ కలిసి చేశారు. నేను సింగిల్‌గా చేశాను అంతే. దాన్ని మాత్రం నువ్వింత ఆర్గ్యూ చేయవసరం లేదు అని చెప్పానండి. అయితే తను నాకు రిప్లై ఏమిచ్చాడంటే, నేను చూస్తే గనుక ఆ రీల్స్ నేను చూస్తే గనక సేమ్ కామెంట్ వాళ్ళకి కూడా పెడతాను అని చెప్పాడండి. సర్లే నువ్వు చూడలేదు పెట్టావు పెట్టుకో అని చెప్పాను. నేనైతే అన్నాను. సర్లే అయితే నాకు ఇంత ఆర్గ్యూ అవ్వద్దని నేను అనుకోలేదు అని నేను తనకు చెప్పేసాను. ఏంటంటే టైము 9 నుంచి 10 దాకా చేస్తూనే ఉన్నాడండి నైటు. 9కి తన కామెంట్ నాకైతే రీచ్ అయింది. నేను రిప్లైస్ ఇస్తూనే ఉన్నాను. తను చేస్తూనే ఉన్నాడండి. దగ్గర దగ్గరగా మినిమమ్ ఒక చాలా చేసాడు కామెంట్స్. నేనైతే డిలీట్ చేసుకుంటూ వచ్చాననమాట. ఎందుకులే తనతో ఆర్గ్యుమెంట్ ఎందుకులే అనుకున్నాను. తర్వాత లాస్ట్‌కి మళ్ళీ అతనే కామెంట్ చేశాడు. తర్వాత నేనైతే అన్నాను, సర్లే నాకైతే బ్యాడ్ కామెంట్ పెట్టావు కదా! ఎలాగో నాకు యూట్యూబ్ ఛానెల్ కూడా ఉంది కదా! మా సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు నిన్ను అని చెప్పేసి నీ నాకు నేనైతే నేను వాడుకునే సోషల్ మీడియా అయితే నీకైతే చెప్తానని చెప్పి, నాకు యూట్యూబ్ ఛానెల్ ఉంది. నా లింక్ బయోలో అదే నా ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో ఉంటది. మీ అందరికీ తెలుసు. ఇన్‌స్టాగ్రాము అండ్ యూట్యూబ్‌లోని జోష్ కూడా నేను యూజ్ చేస్తానండి. జోష్, మోజ్ కూడా యూజ్ చేస్తాననమాట. అయితే వాంట్లో పెడతాను నాకు బ్యాడ్ కామెంట్ పెట్టాడని చెప్పి అని చెప్పాను. అంటే తనన్నాడు, "ఏంటి భయపెడుతున్నావా?" అని అన్నాడు. నేను చెప్పిన దానికి నేనేం భయపెట్టట్లేదు. నేను ముందు చెప్తున్నాను. నేను ఆల్రెడీ ఒకసారి నా అదే ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఒకసారి చెక్ చేసుకొని నేను ఆల్రెడీ బ్యాడ్ కామెంట్ పోస్ట్ పెట్టిన అతనికి చెప్పాను. సెకండ్ టైమ్ అయితే రియాక్షన్ తీసుకుంటానని చెప్పాను. అలాగే సెకండ్ టైమ్ పెట్టింది నువ్వే కాబట్టి, ఇంత ఆర్గ్యూగా చేసింది నువ్వే కాబట్టి నేనైతే పెడతాను అని చెప్పానండి. తను పెట్టుకో అన్నాడండి. అందుకని తన ఫోటో కూడా అయితే నేను స్క్రీన్‌షాట్ తీసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు కదా! ఇతనే నాకు థర్డ్ టైమ్ అనమాట. అదే ఫోర్త్ టైము బ్యాడ్ కామెంట్ పెట్టింది అతను. చూడ్డానికి బానే ఉన్నాడు. ఏమీ తెలియనోడిలాగా ఉన్నాడండి. కానీ తిను ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెట్టాడో నాకైతే తెలీదనమాట. ఇంత ఆర్గ్యూ అవ్వద్దని నేను అనుకోలేదు. తనన్నాడు అదే వాళ్ళ ప్లేస్‌లో అదే నేను చేసిన రీల్‌కి ఎవరెవరైతే అదే నేను చేసిన రీల్‌కి మీకు నచ్చిన వ్యక్తి కూడా ఉంటే మీరు అలాగే రియాక్ట్ అవుతారని నేనైతే అన్నాననమాట. అదే కామెంట్ మీరు చేస్తారా అని చెప్పాను నేను. అంటే తను అన్నారు సేమ్ ప్లేస్‌లో ఎవ్వరున్నా చేస్తారు అని చెప్పి అదే చేస్తానని చెప్పాడు కదా! అయితే నేనన్నాను, మీకు ఇష్టమైన వ్యక్తి కూడా అదే ప్లేస్‌లో ఉంటే చేస్తారా మీరు అని అడిగాను. చేస్తాను అన్నాడండి. నేను యాక్చువల్లీ అందాం అనుకున్నాను. అదే ప్లేస్‌లో మీ ఫాదర్ ఉంటే మీరు అదే మాట అంటారా అని అందాం అనుకున్నాను. తర్వాత ఎందుకులే పేరెంట్స్‌ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం, తను నాకు కామెంట్ చేశాడు. నేను తనకు రిప్లై ఇచ్చాను. తను చేశాడు కదా! వాళ్ళ పేరెంట్స్‌ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడంలే అని చెప్పేసి మీకు ఇష్టమైన వ్యక్తుల అని వాడానండి. తర్వాత కామెంట్ చేసిన తర్వాత తన అదే ఫోటో స్క్రీన్‌షాట్ తీసుకోవడానికెళ్ళినప్పుడు I love you father అని ఉందండి. అది అందాం అనుకున్నాను, ఎందుకులే అని వదిలేసాననమాట. అయితే మీరు వీళ్ళేనండి నాకైతే చేసింది. ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే వీళ్ళు చేశారు అనమాట. యూట్యూబ్‌లో అయితేనేమో నేను తన పేరు చెప్పను. తన ఫోటో కూడా చూపించలేనండి.
యూట్యూబ్‌లోని మీరొకసారి నా షార్ట్స్‌ని ఒకసారి చెక్ చేయండి. అందులో ప్రతి కామెంట్ ఇతనిదే ఉంటదనమాట. నేను యూట్యూబ్‌లోని చాలా థింగ్స్ చేస్తున్నాను. కుకింగ్ చూపిస్తున్నాను. కొంతమంది కొన్ని కొన్ని కుకింగ్ చూపిస్తున్నాను. ఎక్కడెక్కడ బయటికెళ్ళి అయి చూపిస్తున్నాను. లేదా సెగ్మెంట్ ఎవరైనా మీతో మాట్లాడట్లేదా? మిమ్మల్ని ఎవరైనా అవాయిడ్ చేస్తున్నారా? మీరు కూడా వాళ్ళని అవాయిడ్ చేయండి. వాళ్ళు మీతో మాట్లాడతారు. అప్పుడు మీ వాల్యూ ఏదో తెలుస్తది అని అలాగా. లేదా మీరు అందరికి నచ్చక్కర్లేదు, కొంతమందికే నచ్చొచ్చు అని అవి కూడా పెడుతున్నాను కదా! అయితే ఫస్టు నేను పోస్ట్ చేసిందని ఏంటి డల్‌గా ఉన్నారా? డల్‌గా ఉన్నారా? ఏంటి తను మీతో మాట్లాడట్లేదా? అవాయిడ్ చేస్తున్నాడా? మీరు కూడా అవాయిడ్ చేయండి అన్న షార్ట్‌కి తనైతే ఫస్ట్ కామెంట్ పెట్టాడు. సేమ్ అని అవును అని పెట్టాడు. నేను కూడా యెస్ అని అవును ఉన్నారా? డల్‌గా ఉన్నారా? అని పెట్టానండి కామెంట్ అయితే. తర్వాత ప్రతి దాంట్లోనే ఎవ్వరిని అతిగా నమ్మొద్దు అని ఒక వీడియో పెట్టాను కదా! అదే మోసం చేశారని బాధపడుతున్నారా? మీరు బాధపడొద్దు. ఎందుకంటే మోసం చేసేంత చనువు నువ్వే ఇచ్చావు కాబట్టి అని అన్న దానికైతే తను అవును నువ్వెలాంటోడివి? నువ్వే చేసావు. అంతా నువ్వే చేసావు. అదేదో నేను చెప్పిన దానికి నాకే రివర్స్‌లో అన్నీ నేనే అన్నట్టు అని నాకు పెట్టాడండి. అదైతే నాకు నచ్చలేదనమాట. హ్మ్. నాకైతే నచ్చలేదు. అది నిజంగా నచ్చలేదండి. అలాంటి మాటలంటారని నేను అనుకోలేదు. నేను చెప్పిన వీడియోకి నాకే రిటర్న్‌గా చెప్పాడు. తనేమన్నా వచ్చి నన్ను చెక్ చేసాడా? లేదా నాతోనేమన్నా 2 డేస్, 3 డేస్ ఉండాడా? నా బిహేవియర్ ఏంటో తనకు తెలుసా? బిహేవియర్ తెలియకుండా అయితే అనకూడదండి. నేనది ముందు చెప్తున్నాననమాట. ఒకరిని అనే ముందు మీరొకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ప్రతి మాట నేనిప్పుడు మీరు నన్నన్నారు. నేనిప్పుడు మిమ్మల్ని తిరిగి అనలేక చెప్పండి? నేను తిరిగి చెప్పొచ్చు. మీరన్న మాటలని నేను తిరిగి చెప్పొచ్చు. నాకు దేవుడు నోరిచ్చాడు కదా! నేను కూడా మీ అందరికి తిరిగి చెప్పొచ్చనమాట. అయితే ఒక మాట చెప్పే ముందు, ముందు ఆలోచించుకోవాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపులు మన ఎదుటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఉన్నారనుకోండి. మనము ఎదురింటి వాళ్ళు ఉన్నారనుకోండి. వాళ్ళిప్పుడు మనం ఇప్పుడు ఏదైనా చిన్న విషయం మీద గొడవ పడతాము. ఏదో ఒకటి వచ్చే నోట్లో నుంచి మాటొచ్చేద్దనమాట. కదా! ఏదో ఒక తప్పు మాట, ఏదో బూతు మాటలు ఏయో ఒకటి వచ్చేస్తాయనమాట. ఆ మాటలొచ్చేసినాయి. హ్మ్. దాన్ని మీరు ఎప్పుడు వెనక్కి తీసుకోగలరా చెప్పండి? ఇప్పుడు నేను వాళ్ళని తిట్టాను. వీళ్ళు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు అని నేను చెప్పాను. వాళ్ళు చెప్పేసాను కదా! నేను చెప్పేసాను ఆల్రెడీ మీ అందరూ చూస్తున్నారిప్పుడు. చెప్పేసాను. ఆ మాట ఇప్పుడు నేను వెనక్కి తీసుకోగలనా? లేదు. మనం రోజు దేన్నైనా వెనక్కి తీసుకోవచ్చండి. డబ్బులు కానీ, బట్టలు కానీ, ఏదైనా వస్తువులు కానీ, ఏయన్నా వెనక్కి తీసుకోవచ్చు గానీ, ఒక మాటను మాత్రం వెనక్కైతే మనం తీసుకోలేమనమాట. మనం ఒకసారి మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడాలి. ఒక మాట అంటుంటే ఒక 10 సార్లు ఆలోచించండి. నేనెందుకు అంటున్నాను? ఈ మాట అసలు నేనెందుకు అంటున్నానని ఆలోచించండి. సరేనా ఫ్రెండ్స్? ఆలోచించిన తర్వాత అప్పుడు మీరు అనండి. అప్పుడు ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు కామెంట్ చేశారు. నేను ఏమి అనట్లేదు. నేను ఫస్ట్ అనుకున్నాను. నేను ఇన్‌స్టాగ్రామ్‌లోకి రాకముందయితే నేను బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని కొన్ని వీడియోస్ చూసాను. తర్వాత నేను ఆళ్ళు చెప్పిన బ్యాడ్ కామెంట్స్ పెట్టారన్న వీడియోకి నేను దానిలో కూడా కామెంట్స్ చెక్ చేశాననమాట. మరీ వరస్ట్‌గా ఉన్నాయండి. ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే మరీ వరస్ట్‌గా తయారవుతున్నారనమాట. ఇప్పుడు మరీ వరస్ట్‌గా తయారవుతున్నారు. ఇంకొకటేంటంటే పేరెంట్స్‌ని తిట్టడం. ఇప్పుడు నేను రీల్స్ చేస్తున్నాను. నేను వీడియోస్ యూట్యూబ్ షార్ట్ తీసుకుంటున్నాను. హ్మ్. ముందెళ్ళి చదువుకో. నిన్ను కాదు ఫస్ట్ మీ బాబుని అనాలండి. మా మధ్యలో మా బాబు ఏం చేశాడు చెప్పండి మీకు? ఆ! మధ్యలో పేరెంట్స్ ఏం చేస్తారండి? ఇప్పుడు నేను ఆల్రెడీ చదువుకుంటున్నాను. నేను నైన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుందని మీ అందరికీ తెలుసు. కంప్లీట్ అయిపోయింది. సమ్మర్ హాలిడేస్‌లో ఉన్నాను నేను. మీ అందరికీ తెలుసు. నేను ముందే అందరికీ ఇన్స్టిట్యూషన్ చేసుకున్నాను. నేను ఇక్కడ చదువుకుంటున్నాను, ఈ క్లాస్‌లో చదువుకుంటున్నాను అని చెప్పాను. నీకు ఇప్పటి నుంచే రీల్స్ ఎందుకు, యూట్యూబ్ షార్ట్స్ ఎందుకు, అవి ఎందుకంటే అది నా డ్రీమ్. ఇప్పుడు నేను షార్ట్స్ తీస్తున్నట్టు మా పేరెంట్స్ తెలీదు. తెలుసండి? ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు, నేను చెప్పలేదు కాబట్టి. వాళ్ళకి తెలుసో తెలీదో మేము తీసుకుంటున్నాం. మీకెందుకు? మీరు చూస్తే చూడండి, లేకపోతే లేదండి. వాళ్ళకెందుకు? మధ్యలో మనల్ని తిడితే, నన్ను తిడితే నేను ఊరుకుంటాను. మా పేరెంట్స్‌ని తిడితే నేను అస్సలు ఊరుకోనండి. మిమ్మల్ని ఇప్పుడు తిడితే మీకు ఏదైనా ఉండదు. అదే మీ పేరెంట్స్‌ని తిడితే వాళ్ళు మధ్యలో ఇన్వాల్వ్, వాళ్ళని మధ్యలో ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? నేను అందుకే చెప్పాను. ఇందాకే చెప్పాను. రోషన్ అనే వ్యక్తి, అదే నేను ఫాదర్ గురించి చెప్తాను. కానీ మధ్య మధ్యలో ఎందుకు పేరెంట్స్‌ని ఇన్వాల్వ్ చేయడం పని ఎందుకని వదిలేసానండి. మీరు చెయ్యండి, మేము యాక్సెప్ట్ చేస్తాము. సరేనా ఫ్రెండ్స్? నాకైతే చేసిన వాళ్ళలో వీళ్ళు ముగ్గురు అనమాట. వీళ్ళు ఫిక్స్ అయితే నేనైతే మీకు ఇందాక చూపించేసాను కదా, వాళ్ళేనమాట. సరేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.